అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల కమిషన్ అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఇక ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా ఈరోజు ఈ జిల్లాల మహిళలకు మనకు ysr cheyutha 18750 రూపాయలు, ebc nestam కింద 15,000 రూపాయలను అయితే జమ చేయబోతున్నారు. ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు అయితే వేస్తారు, ఎంత అమౌంట్ అనేది వేస్తున్నారు, ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉందండి, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా మీ బంధువులకు స్నేహితులకు కూడా పక్కనే బాణం గుర్తు మాదిరి, యారో గుర్తు మాదిరి మనకు షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి కూడా మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయొచ్చు. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నికలకు 3 నెలల సమయం అయితే ఇవ్వడం జరిగింది ఎన్నికల కమిషను. ఇక తాజాగా మనకు ఈ నెల 16 నుంచి కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రావడం జరిగింది. ఇక ఈ ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు మనకు ఎటువంటి పథకాలను విడుదల చేయడానికి లేదు, అలాగే మనకు కొత్త పథకాలు ఏవి కూడా విడుదల అవడానికి లేదు, అలాగే డబ్బులు కూడా జమ చేయడానికి అవకాశం అయితే లేదనమాట. కానీ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అనేది రాకముందే మనకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు దాదాపు 3 పథకాల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక ఈ 3 పథకాల డబ్బులను కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసింది, విడుదల కూడా చేసింది. ఈ నేపథ్యంలోనే డబ్బులు పడుతూ ఉన్నటువంటి సమయంలోనే మనకు ఎన్నికల కోడ్ అనేది, ఎన్నికల షెడ్యూల్ అనేది ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు విడుదలైందండి. ఇక ఎన్నికలు ఈ నెల వచ్చే నెలలో కాకుండా మనకు మేలో ఎన్నికలు జరగనున్నాయి. దాదాపు ఎన్నికలకు 2 నెలల సమయం ఉంది కాబట్టి మళ్ళీ కూడా ఎన్నికల ఫలితాలు రావడానికి మరొక 20 రోజుల సమయం ఉంది కాబట్టి ఈ నెల ఈ లోపే మనకు పూర్తి స్థాయిలో ఈ నెల చివరిలోపు మనకు ఏవైతే ఈ పథకాలు ఉన్నాయో ysr cheyutha పథకానికి సంబంధించి 18,750 రూపాయలను విడుదల చేశారు. అలాగే ebc nestam పథకానికి సంబంధించి 15,000 రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ 2 పథకాల డబ్బులను కూడా ఆలోపే జమ చేసేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నప్పటికీ కూడా ఈ పథకాల డబ్బులను అయితే జమ చేయాలనేసి అయితే నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి ఎన్నికల కమిషన్ కూడా మనకు కీలక ప్రకటన అయితే చేసింది, అంటే పర్మిషన్ కూడా ఇచ్చిందనమాట. ఇక నిన్న మొన్న కూడా మనం ఛానల్లో అయితే వీడియోలు రావడం జరిగింది. ఇక వైఎస్ఆర్ చేయూతకు ముందుగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి కనుక ఎవరికి డబ్బులు పడుతున్నాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి అనేది చూస్తే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మహిళల ఖాతాల్లోకి ఈ ysr cheyutha పథకానికి సంబంధించి నాలుగో విడత 18,750 రూపాయలను అయితే విడుదల చేశారండి. ఇక ఈ 18,750 రూపాయలను విడుదల చేసి 15 రోజులు గడుస్తున్నప్పటికీ కూడా మనకు కేవలం 20% మందికి మాత్రమే డబ్బులు అయితే జమ అవ్వడం జరిగిందండి. దాదాపుగా 80% మంది అంటే 100లో కేవలం 20 మందికి మాత్రమే ఈ ysr cheyutha 18,750 రూపాయలు జమ కావడం జరిగింది. అది కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అనకాపల్లి జిల్లాలో ఈ కార్యక్రమాన్ని విడుదల చేశారు కాబట్టి ఆ చుట్టుపక్కల జిల్లాల వారికి మాత్రమే డబ్బులు అయితే జమ కావడం జరిగిందండి. మిగిలిన జిల్లాల వారికి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా జమ కాలేదు. మరీ ముఖ్యంగా చూసుకుంటే రాయలసీమ జిల్లాల వారు ఎవరైతే ఉన్నారో వారికి అయితే ఒక్క రూపాయి కూడా ఇంకా జమ కాలేదండి. ఈ నేపథ్యంలో మహిళలందరూ కూడా కంగారు పడుతూ ఉన్నారు. అంతేకాకుండా ఈ డబ్బులు జమ అవుతుంది ఇంకానే నేపథ్యంలో మనకు ఎన్నికల కోడ్ అనేది వచ్చేయడం జరిగింది. ఇక ఈ ఎన్నికల కోడ్ వచ్చేసినటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ కాదని ప్రకటించడం కూడా జరిగింది ఎన్నికల కమిషన్. ఇక దీనికి సంబంధించి పర్మిషన్ అనేది తీసుకోవాలి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ప్రభుత్వం మనకు పర్మిషన్ అనేది అడిగితేనే మాకు ఈ పథకాల డబ్బులు జమ చేసుకోవడానికి అవకాశం ఇస్తామని మన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషన్ అయితే కీలక ప్రకటన చేసిందండి. ఈ నేపథ్యంలో మహిళల ఓటర్లు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇక మహిళా ఓటర్లకు గనక ఈ డబ్బులు గనక జమ కాకపోతే ఖచ్చితంగా ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది. తిరిగి మరొకసారి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఇబ్బందిగా ఉంటుందనే నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే తప్పకుండా ఈ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఎన్నికల కమిషన్తో మాట్లాడి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో ఈ ysr cheyutha పథకానికి దరఖాస్తు చేసుకున్న వారు వారందరికీ కూడా 18,750 రూపాయలను జమ చేయడానికి ఎన్నికల కమిషన్ దగ్గర పర్మిషన్ అనేది తీసుకుందండి. ఇక గత 2 రోజుల నుంచి కూడా మందకొడిగా అంటే తక్కువ మందికి మాత్రమే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. దీన్ని బట్టి చాలామంది అడుగుతున్నది ఏంటంటే డబ్బులు పడవండి, మీరు ఎందుకు వీడియోలు చేస్తున్నారు ఏంటి అని అడిగితే అడుగుతున్నారండి. ప్రభుత్వం నుంచి ఎన్నికల కమిషన్ నుంచి అక్కడి నుంచి వచ్చే జెన్యూన్ న్యూస్తోనే మనం వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఎవరిని తప్పుదోవ పట్టించడానికి కాదు, లేకపోతే ఎవరికి ఆశలు పెట్టడానికి అయితే వీడియోస్ అయితే చేయట్లేదండి. మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది అందించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని అయితే చేస్తున్నాను కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. మనకు ఈ సపోర్ట్ చేస్తేనే మరింత మంచి కంటెంట్ అనేది మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోగలుగుతారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎన్నికల కమిషన్తో మాట్లాడి మహిళలకు తప్పకుండా ఈ డబ్బులను వేయాలండి. ఎందుకంటే మహిళలకు ఈ డబ్బులు జమ కాకపోయినా కూడా ఇప్పట్లో ప్రభుత్వం మీద పూర్తిగా వ్యతిరేకత వస్తుంది. తిరిగి మరొకసారి అధికారంలోకి రావడానికి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఈ డబ్బులను జమ చేస్తారండి. తప్పకుండా ఈ డబ్బులు అయితే మనకు ఈ నెల 26 లోపు అయితే జమ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ మనకు వరుసగా సెలవులు అయితే రానున్నాయండి. బ్యాంకులకు పండుగల సందర్భంగా సెలవులు అయితే రానున్నాయి. ఈ నేపథ్యంలో మనకు కొద్దిగా లేట్ అయితే అవుతుంది. ఖచ్చితంగా ఎన్నికలకు ఇంకా 2 నెలల సమయం ఉంది కాబట్టి వచ్చే నెల మొదటి వారంలోపు పూర్తి స్థాయిలో మహిళల ఖాతాల్లోకి ఈ ysr cheyutha 18750 రూపాయలను జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ పథకంతో పాటు మరొక పథకానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేశారండి. ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా మనకు ebc nestam అనే పథకం ద్వారా 15,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ 15,000 రూపాయలు కూడా విడుదలైనప్పటికీ కూడా కేవలం 10 రోజులు మాత్రమే అయిందండి ebc nestam పథకానికి సంబంధించినటువంటి నిధులను విడుదల చేసి. ఇక ఈ కార్యక్రమాన్ని మనకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నంద్యాల జిల్లాలో అయితే చెప్పడం జరిగింది. ఇక ఈ పథకం డబ్బులు విడుదల చేసిన రోజు కూడా జగన్ గారు అయితే మనకు కీలక ప్రకటన కూడా చేశారండి. ఎన్నికల కోడ్ అనేది రాబోతోంది ఈరోజు రేపు. ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చినా కూడా తప్పకుండా ఈ పథకాల డబ్బులు అయితే జమ చేస్తామన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ప్రభుత్వం మనకి చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఖచ్చితంగా అన్ని పథకాలను అమలు చేస్తాం. ఇప్పుడు కూడా ఈ పథకాల డబ్బులను అయితే ఖచ్చితంగా జమ చేస్తాం. ఎన్నికల కమిషన్ కూడా పర్మిషన్ అయితే ఇచ్చింది, గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. తప్పకుండా మహిళల ఖాతాల్లోకి ఈ పథకాల డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా మరొకసారి అయితే స్పష్టం చేసిందండి. కాబట్టి ఎక్కడా కూడా ఇది ఫేక్ న్యూస్ అయితే కాదండి, జెన్యూన్ న్యూస్. ప్రభుత్వం నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్నే మనం చెప్పడం జరుగుతుంది. ఇక ఎన్నికలకు మరొక 2 నెలల సమయం ఉందని, ఆలోపే ఖచ్చితంగా ఈ డబ్బులు అయితే జమ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ అయితే తెలియజేసిందనమాట. ఇక వచ్చే నెల అంటే వచ్చే నెల 18వ తారీఖున ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదలవుతుంది. మనకు వచ్చే నెల అంటే మేలో అయితే ఎన్నికలు అయితే ఉంటాయండి, మే 13వ తారీఖున. ఇక జూన్ 4వ తారీఖున కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడుతుంది, రిజల్ట్స్ అయితే వస్తాయి, కొత్త ప్రభుత్వం కూడా మనకు ఏర్పాటు అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ ysr cheyutha పథకానికి సంబంధించి 18750 రూపాయలు, అలాగే ebc nestam పథకానికి సంబంధించి ఖచ్చితంగా మనకు ఈ 15,000 రూపాయలు అయితే జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది మనకు మహిళలకు సంబంధించి కీలక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే తప్పకుండా వీడియోను పక్కనే బాణం గుర్తు మాదిరి ఉంది, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.